ఈరోజు దేశవ్యాప్తంగా మూడు వ్యవసాయ చట్టాలకు నిరసనగా వాటిని తక్షణం రద్దు చేసి రైతులు గిట్టుబాటు ధర చట్టం, రుణ విమోచన చట్టం తీసుకురావాలని ఈరోజు ఢిల్లీ మొదలుకొని గల్లీ దాకా సాగుతున్న ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి టోల్ గేట్ దగ్గర మేము నిరసన తెలియజేస్తున్నాం. దేశమంతా జరుగుతుంది. ప్రభుత్వం ఒకవైపు మార్కెట్ యార్డులు రద్దు చేసి రైతులు గిట్టుబాటు ధర కల్పించకుండా, మరొక వైపు ఈ కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టడానికి రోడ్ల మీద వచ్చే ప్రతి వాహనానికి టోల్ గేట్లు వసూలు చేసి కోట్ల రూపాయల జనాన్ని పిండి వాళ్ళు కట్టబెడతా ఉన్నారు. వడ్డీ వ్యాపారస్తులు పిండుకున్నట్టుగా పిండుకుంటున్నారు. అందుకని టోల్ గేట్ల దగ్గర కూడా స్వేచ్ఛగా వదిలేయాలి. వ్యవసాయ ఉత్పత్తులు కానీ, లారీలు కానీ, గ్రామాల నుంచి వచ్చేటువంటి వెహికల్ అన్నింటిని కూడా ఏ ఏమీ లేకుండా అన్నింటిని కూడా స్వేచ్ఛగా వదిలేయాలి అని చెప్పి మేము దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకని ఈ ఉద్యమం ఈ బీజేపీ వాళ్ళు చెబుతా ఉన్నారు రైతుల కోసమే అని చెబుతున్నారు. రైతుల కోసం అయితే రైతులు వద్దంటున్నారు, మీరు ఎందుకు రద్దు చేయరని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు ఇరవై ఐదు మంది లోక్సభ సభ్యులు, పది మంది రాజ్యసభ సభ్యులు వీళ్ళు పార్లమెంట్లో బలపరిచారు. ఇప్పుడు ఆ రెండు పార్టీలు వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం కూడా మేము వీటికి వ్యతిరేకం అని చెప్పి మన బంద్లో కూడా పాల్గొన్నారు. కాబట్టి ఈ వాళ్ళు ఇచ్చిన మద్దతును వాపసు తీసుకొని వాళ్ళ రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి తెలియజేయాలి, మేము ఈ చట్టాలకు వ్యతిరేకం, మీ చట్టాలు రద్దు చేయండి అని రాష్ట్రపతికి వాళ్ళు విన్నపం పంపాలని ప్రతి ఎంపీని మేము కోరుతాం. వాళ్ళు కూడా పంపాలి అని చెప్పి మేము వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏ పద్నాలుగో తేదీ అన్ని ప్రభుత్వ కార్యాలయాల ముందు కూడా ధర్నాలు జరుగుతాయి దేశవ్యాప్తంగా. ఈ మొత్తం ఉద్యమానికి అండగా నిలబడాలని యావత్ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ, ఈ రైతు మాకు సవరణలు కాదు, చట్టాలు రద్దే, ఎస్ఆర్ నో చెప్పాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.